ప్రస్తుతం ఏపీలో ఏ పార్టీకి ఏ మేర బలం ఉంది అన్నదానిపై మరో సర్వే సంస్థ తన రిపోర్టును వెల్లడించింది. డిసెంబర్ 23న Poll strategy group తన ప్రీపోల్ సర్వేను, అంటే ఏపీకి సంబంధించి ప్రీపోల్ సర్వేను విడుదల చేసింది. ఈ రిపోర్టు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 48.5% ఓటింగ్ ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది. Poll strategy group survey చెబుతోంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి 38.2%, జనసేనకు 8.2%, ఇతరులకు 5.1% మేర ఓటింగ్ ఉందని Poll strategy group survey చెబుతోంది, ప్రీపోల్ సర్వే. అయితే తెలుగుదేశం పార్టీ, janasena ఈ రెండు పార్టీల ఓటింగ్ కూడితే 46.4% ఓటింగ్ అవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కటే 48.5% మేర ఓటింగ్ ఉంది. అంటే 2.1% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే, తెలుగుదేశం janasena పార్టీ కలిసినప్పటికీ కూడా 2.1% మేర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటింగ్ అధికంగా ఉందని ఈ సర్వే చెప్తుంది. అయితే ఇతరులకు 5% మేర ఓటింగ్ ఉందని చెప్తోంది. వాళ్ళు కూడా కీలకమయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ రోజుకైతే ఈ రెండు పార్టీలు కలిసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే పై చేయి అంటుంది. అయితే ఈ poll strategy group survey Telangana assembly ఎన్నికల సమయంలో కూడా సర్వేలు చేసింది. ఆ రోజు ఎగ్జిట్ పోల్ను వెల్లడించింది. తెలంగాణకు సంబంధించిన Poll strategy group వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్లో ఆ ఎగ్జిట్ పోల్స్ అయితే నిజం కాలేదు. అక్కడ బీఆర్ఎస్కు 53 నుంచి 58 మేర 53 నుంచి 58 సీట్లు వస్తాయని ఇదే Poll strategy group తెలంగాణలో చెప్పింది. కాంగ్రెస్ పార్టీకి 49 నుండి 54 వస్తాయని చెప్పింది. అయితే అక్కడ నిజం కాలేదు. అక్కడ బీఆర్ఎస్కు 53 నుంచి 58 మేర సీట్లు వస్తాయని Poll strategy group చెప్తే అక్కడ బీఆర్ఎస్కు కేవలం 39 సీట్లు మాత్రమే వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి 54 వరకు రావచ్చు అంటే 64 సీట్లు వచ్చాయి. సో ఈ సర్వే అయితే ఏపీలో ప్రీపోల్ సర్వేలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఈరోజు janasena tdp కలిసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే పై చేయి ఉంది అని ఈ సర్వే చెప్తోంది. ఇతరులకు మాత్రం 5% మేర ఓటింగ్ చూపెడుతున్నారు. మరి బీజేపీకి పెరిగిందా, కాంగ్రెస్కి పెరిగిందా, కమ్యూనిస్టులకు పెరిగిందా, మరి ఎవరు ఆ 5%లో ఉంటారు అన్నదైతే ఈ సర్వేలో క్లారిటీ లేదు. సో ఓవరాల్గా అయితే ఈ సర్వేలో ప్రస్తుతం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ముందుంది అని అయితే చెప్తోంది.